Nandyal జిల్లా SP Sunil Shoran mega nine news channel నాదం తెలుగు దినపత్రిక నూతన క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన జిల్లా ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూనే ట్రాఫిక్ నిబంధనలపై కీలక సూచనలు చేశారు. పండగ రద్దీ దృష్ట్యా వాహనదారులు విధిగా హెల్మెట్ ధరించాలని, జాగ్రత్తలు పాటిస్తూ సురక్షితంగా పండగ జరుపుకోవాలని ఎస్పీ కోరారు. నిష్పక్షపాత వార్తలతో ప్రజల గొంతుకగా నిలుస్తున్న పత్రికా యాజమాన్యాన్ని ఆయన అభినందించారు.
Sir electronic
electrical media sir.
చాలా మంది చూస్తారా?
ఎలక్ట్రానిక్ చాలా మంది మీరు కూడా శ్రీశైలంలో ప్రోగ్రామ్ చేశారు సార్ షాప్
శ్రీశైలంలో వన్ టు వన్ చేసాం,
ఆ, అచ్చా అచ్చా అచ్చా,
మా స్టాఫ్ సార్.
ఫేస్ టు ఫేస్ చేసాం సార్.
ఓకే ఓకే. అంటే నంద్యాలలో ఎక్కువ ప్రెజెన్స్ ఉంది మీది, ఎక్కడ ఉంది?
సార్ అన్ని జిల్లాలో టోటల్
టోటల్ టోటల్
అవును సార్,
న్యూ ఇయర్ అయిపోయిన త- అయిపోయిన తర్వాత క్యాలెండర్ ఆవిష్కరిస్తే ఎట్లా?
జనవరిలోనే వస్తాయి సార్. సార్ జనవరిలోనే వస్తాయి సార్ యాక్చువల్లీ.
ఆ, పట్టుకోండి.
ఓకే.
గుడ్ ఆఫ్టర్నూన్, అందరికీ నమస్కారం. సో ఈ నూతన సంవత్సరంలో అందరికీ నూతన సంవత్సరాల శుభాకాంక్షలు, ఆ, మకర్ సంక్రాంతి అండ్ పండుగ శుభాకాంక్షలు. అండ్ అందరూ ఆ, ఈ న్యూ ఇయర్లో సేఫ్గా, హ్యాపీగా అండ్ హెల్తీగా ఉండాలి, అదే కోరు కోరుకుంటూ ఉంటాము. ఆ, ఆ, ప్రజలు కూడా పోలీస్తో సహయోగం చేసి ఆ, అన్ని law and order rules and regulation follow చేస్తూ ఉండాలి. స్పెషలీ ఇప్పుడు ఆ, పండుగ రోజులు వస్తున్నాయి కాబట్టి ఆ, కొంచెం జాగ్రత్తగా ఉండాలి అందరూ. స్పెషలీ రోడ్స్లో, రోడ్ మీద ఎక్కువ మంది ఇప్పుడు వస్తూ ఉంటారు, ట్రాఫిక్ ఫ్లో కొంచెం ఎక్కువ ఉంటాయి కాబట్టి అందరూ ట్రాఫిక్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రాపర్గా ఫాలో చేసేసుకోవాలి, హెల్మెట్ వేస్ వేసుకోవాలి అండ్ అన్ని ప్రికాషన్స్ తీసుకొని జాగ్రత్తగా హ్యాపీగా సంక్రాంతి అండ్ అన్ని పండుగ సెలబ్రేట్ చేయాలి. And I hope that everyone has a very good festival.